Hi guys, welcome back to my channel. ముందుగా అందరికైతే కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. నేనైతే కార్తీక పౌర్ణమి కోసమే నైట్ వచ్చి కొంచెం లేట్ అయినా కానీ అన్నీ ప్రిపేర్ అయితే చేసుకున్నాను. ఎందుకంటే తెల్లవారకు ముందుకే దీపం పెట్టుకుంటే కొంచెం మనశ్శాంతిగా ఉంటుందని చెప్పేసి, ఇంకా మార్నింగ్ అది ఇది అనేసరికి లేట్ అవుతుందని చెప్పేసి నైటే ఆల్రెడీ అన్నీ నేనైతే ప్రిపేర్ అయితే చేసి పెట్టుకున్నా. మార్నింగ్ లేచిన వెంబడి ఇల్లు క్లీన్ అయితే చేసుకొని నేను స్నానం చేసేసుకొని ఇంకా తులసమ్మని పెట్టుకునే దగ్గర నేనైతే ఇలా రెడీ చేసుకుంటున్నా. మాకైతే పెద్దగా ప్లేస్ కూడా లేదు, చిన్న బాల్కనీ, అసలు వెనకాల ప్లేసే లేదు. ఏదో మాకు తెలిసినట్లుగా మేమైతే ఇలా అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాము. ఇంకా నేను లేసేసరికి అసలు చుట్టుపక్కల కూడా ఎవరు అసలు లేవలేదు. కాకపోతే అయిపోయేసరికి తెల్లవారిపోయింది, అంత టైం పట్టిందన్నమాట. అందుకనే 4 గంటలకే లేచాను, ఎందుకంటే టైం చాలా పడుతుందని తెలుసు. ఇంకా నేనైతే ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని మంచిగా పసుపు గంధం అన్నీ రాసుకొని ఇంకా ఇంటి ముందు కూడా దీపాలు అయితే పెట్టుకున్నాను. నేనైతే 9 ఉసిరికాయలతో దీపం అయితే పెట్టుకున్నాను. ఇంకా 365 ఒత్తులు అయితే మా హస్బెండ్తో వెలిగించాను. ఎందుకంటే ఇంటి పెద్ద ఆయన్నే కదా, ఆయన యజమాని వెలిగిస్తే అందరికీ మంచిదని చెప్పేసి ఇద్దరం కలిసి అయితే వెలిగించాము. ఇంకా ప్రసాదం అయితే ఏం చేయలేదు, కాకపోతే నా దగ్గర ఉన్న పండ్లతో ఇంకా కొన్ని అటుకులు ఉన్నాయి, ఇంకా కొంచెం బెల్లం ముక్క అయితే పెట్టుకున్నా. ఇప్పటికే తెల్లవారిపోతుంది. ఇంకా ప్రశాంతంగా అయితే దీపం పెట్టుకున్నాక ఒక 15 నిమిషాలు అక్కడే కూర్చుండిపోయాను. ఎంత మనసుకు రిలీఫ్ అనిపించిందో, చాలా రిలీఫ్ అంటే చాలా రిలీఫ్ అనిపించింది. ఇంకా ఇంట్లో దీపం పెట్టుకున్న తర్వాత పిల్లలైతే ఇంకా లేవలేదు. సరే అని చెప్పేసి మేమిద్దరమే టెంపుల్కి అయితే వెళ్ళేద్దామని చెప్పేసి, ఇంకా పిల్లలు పడుకున్నారు కదా ఎందుకు డిస్టర్బెన్స్ అని, ఈరోజు స్కూల్ కూడా లేదు కదా, ఇంకా వాళ్ళతో ఏం పని ఉందిలే అని పడుకొని హ్యాపీగా అని ఇంకా మేమిద్దరం అయితే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 6 అయింది. మేము అనుకున్నాం మేము వెళ్ళేసరికి ఎవ్వరు ఉండరని చెప్పేసి, కాకపోతే అసలు టెంపుల్ నిండా మంది, అసలు ఎంతమంది జనాలు. అవి పెట్టేసరికి మాకు దగ్గర దగ్గర అక్కడే ఒక 1 అవర్ పట్టింది. మళ్ళీ టెంపుల్ కూడా దూరం అయితే ఏం కాదు, మా ఇంటి పక్కకే శివాలయం ఉంటుంది. ఇంకా అక్కడే పెద్ద ఉసిరి చెట్టు ఉంటుంది. ఇంకా చాలా వరకు దీపాలు అక్కడే పెడుతున్నారు కదా, సరే ఏదో మన ఆనందం కోసం దేవుడు కరుణ మన మీద ఉండాలి అని చెప్పేసి, ఇంకా నేను అనుకునే కొన్ని జరగాలి అని చెప్పేసి ఇంకా మనస్ఫూర్తి అయితే వెళ్ళి గుడి దగ్గర అయితే దీపారాధన చేసి అయితే వచ్చేసాము. చాలా అంటే చాలా రిలీఫ్ అనిపించింది అసలు, ఎందుకో మస్తు హ్యాపీ అనిపించింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చేసుకోలేదు, మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల. ఇంకా ఈ ఇయర్ అయితే ఇలా ప్రశాంతంగా అయితే చేసుకున్నాను. ఇంకా దానికి తోడు పిల్లలకు స్కూల్ లేదు కదా, వాళ్ళైతే ఏ డిస్టర్బెన్స్ లేకుండా హాయిగా పడుకున్నారు కదా. ఇంకా మేమైతే ప్రశాంతంగా పూజ అయితే చేసుకొని ఇంకా లంచ్ చేసుకొని ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయాడు. నేనైతే సెలూన్కి అయితే వచ్చేసాను. ఇంకా పిల్లలు లేపి వాళ్ళకి తినబెట్టి అయితే వచ్చేసాను. అంతే వీడియో.